పల్లెటూర్లలో ఓ నాటు సామెత ఉంది. నాయుడు కరణం నావాడైతే కొట్రా పెనివిటి ఎలా కొడతావో అందట ఓ ఇల్లాలు. ఈ సామెత ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ విషయం మీకు సూటిగా సుత్తి లేకుండా అర్థం కావాలంటే మాత్రం ఇదే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక సెక్రటేరియట్లో ఎక్కడ చూసినా సాక్షి ఉద్యోగులే కనిపిస్తున్నారు. ఇప్పటి వరకు సీఎంఓ అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ అనుకునేవాళ్లం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఇది ఎస్ఎంఓ అయిపోయింది. ఎస్ఎంఓ అంటే ఏంటో తెలుసా? Sakshi media office. మొత్తం సాక్షి ఉద్యోగుల్లో ఆఫీస్ బాయ్ నుంచి ఎడిటోరియల్ డైరెక్టర్ వరకు ఏదో ఒక పదవి కట్టబెట్టి ఏదో ఒక ఉద్యోగం ఇచ్చి సాక్షి కార్యాలయం నుంచి కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజాధనం నుంచి వారికి నెలకు కోట్లలో చెల్లిస్తున్నారు. ఎడిటోరియల్ డైరెక్టర్గా పనిచేస్తూనే రాజకీయ సలహాదారు అవతారం ఎత్తిన సజ్జల రామకృష్ణారెడ్డి ప్రజా సంబంధాల వ్యవహారాల సలహాదారుడిగా, సాక్షి ఎడిటోరియల్ టీంలో కీలకంగా ఉన్న జీవీడీ కృష్ణమోహన్ కమ్యూనికేషన్ల సలహాదారుడిగా, సాక్షి పెద్ద తలకాయగానే పనిచేసిన పూడి శ్రీహరి చీఫ్ పీఆర్ఓగా, అలాగే నెట్వర్క్ ఇన్ఛార్జిగా పనిచేసి మధ్యలో గ్యాప్ తీసుకున్న నగేష్ పీఆర్ఓగా, సాక్షిలో ఫీచర్స్లో పనిచేసిన చింతకింది శ్రీనివాసరావు మరో పీఆర్ఓగా, 25 మంది మంత్రులకు 25 మంది సాక్షి ఉద్యోగులను పీఆర్ఓలుగా వేశారు. అలాగే పాదయాత్రలో ప్రతి జిల్లాలో పనిచేసిన సాక్షి జర్నలిస్టులను తీసుకున్నారు. ఫోటోగ్రాఫర్లు, చివరికి ఆఫీస్ బాయ్లను కూడా సాక్షి నుంచే తీసుకుని అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ప్రజాధనాన్ని దోచిపెడుతున్నారు. ఇంకో 160 మందికి సాక్షి ఆఫీస్ నుంచి సీఎంఓలో పునరావాసం కల్పించేందుకు అన్ని ఏర్పాట్లు చేసేశారని సమాచారం. ఢిల్లీలో మీడియా వ్యవహారాలు చూసేందుకు అరవింద్ యాదవ్ అని గతంలో సాక్షిలో పనిచేశారులేండి, ఆయన్ని తెచ్చారు. త్వరలో సాక్షి తాజా మాజీ ఎడిటోరియల్ డైరెక్టర్గా పనిచేసిన కొండుభట్ల రామచంద్రమూర్తి గారు కూడా ఏపీ ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఎంట్రీ ఇవ్వబోతున్నారట. మొత్తానికి లోటు బడ్జెట్లో ఆరంభమై ఖజానా ఖాళీ అయిన రాష్ట్రానికి రూపాయి మాత్రం తీసుకునే ముఖ్యమంత్రిని ఎన్నుకున్న ప్రజల దురదృష్టం ఏంటి అంటే, రూపాయి జీతం తీసుకునే ముఖ్యమంత్రి తనకు సాయంగా తన మానసపుత్రిక సాక్షి ఉద్యోగులు పెద్ద తలకాయలకు జీతాల రూపంలో నెలకు కోట్లకు కోట్లు తోడిపెట్టడం. ఒక్క ఇడ్లీ ఆర్డర్ చేసి లీటర్ సాంబార్ తాగేసినట్టు రూపాయి జీతం ఎరవేసి తన సాక్షి కార్యాలయానికి నెలకు కోట్లు మిగులుస్తూ ఏపీ ఖజానాకి నెలకు కోట్లు కన్నవేయడం ఏదైతే ఉందో నా భూతో నా భవిష్యతి. ఎక్కడ చూసినా సాక్షి ఉద్యోగులు కనిపించడం ప్రభుత్వ ఉద్యోగుల్ని కాస్త ఇబ్బందికి గురిచేసే అంశమే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే ఇది కేవలం ఉద్యోగుల ఇబ్బంది మాత్రమే కాదు. సాధారణంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఐఏఎస్ అధికారులే పాలన సాగిస్తూ ఉంటారు. సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఇలా వివిధ హోదాల్లో వీరి పని విభజన ఉంటుంది. కానీ ఇప్పుడు వీళ్ళకి పెద్దగా పనుండడం లేదని టాక్. ప్రతి బ్లాక్లోనూ ప్రభుత్వ నియామక పవర్ఫుల్ వ్యక్తి, అదేనండి సాక్షి టీం వ్యక్తులు పెత్తనం చెలాయిస్తున్నారు అని టాక్.
వీరంతా అవుట్సోర్సింగ్ సిబ్బందే అయినప్పటికీ నిర్ణయాలు వీళ్లవే, సంతకాలు సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీలవే. ఇది సెక్రటేరియట్లో అసంతృప్తికి కారణం అవుతోందని, పని వాతావరణం దెబ్బతింటోందని చాలా మంది బహిరంగంగానే కామెంట్స్ చేశారు. అయినా ప్రయోజనం ఏముంది? ఎందుకంటే వాళ్ళు సీఎం జగన్ సొంత ఛానల్ నుంచి దిగుమతైన సిబ్బంది కదా. మరో ముఖ్య విషయం ఏంటంటే వీళ్ళకి జీతభత్యాలు కూడా ఓ రేంజ్లో ఇస్తున్నారట. ఐఏఎస్లతో పోటాపోటీగా జీతాలు ఇస్తున్నారట. ఈ సంఖ్యకు ఇప్పటికీ ఫుల్ స్టాప్ పడలేదు. పైగా రాను రాను సాక్షి టీం సంఖ్య సెక్రటేరియట్లో పెరిగిపోతోందని, పరిస్థితి మరింత దిగజారిపోతోందని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది సెక్రటేరియటా, సాక్షి హెడ్ ఆఫీసా అని ఓపెన్ గానే కామెంట్ చేస్తున్నారు అంతా.